అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీలోని అనంతపూర్లో అరుణోదయ కాలనీలో ఈ ఆడవాళ్ళ యొక్క సొల్లు కబుర్లు ఒక పిల్లడు ప్రాణం తీసింది. వాస్తవానికి పొన్నయ్య ఆర్ పెన్నప్ప అనేవాడు నిజంగా ఘోరాతి ఘోరాన్ని తప్పిదం చేశాడు. వాడిని శిక్షించాల్సిందే, వాడికి ఉరిశిక్ష వేయాల్సిందే, నో డౌట్. అతని భార్య సావిత్రి ఇతనితో ఆటో డ్రైవర్తో చీటిమాట గొడవలు పెట్టుకుంటూ ఉండేది. ఈ పొన్నయ్య పెన్నప్ప ఉన్నారు చూసారా, ఇతని భార్య సావిత్రి. ఈ సావిత్రి నాగమణి అనే ఇద్దరు ఫ్రెండ్స్. ఈ నాగమణికి గోవిందహరి అనే భర్త, వీళ్ళకి సుశాంత్ అని చెప్పేసి ఒక పిల్లోడు. Then ఈ నాగమణి ఈ సావిత్రి ఇద్దరు కబుర్లు చెప్పుకున్న మూమెంట్లో ఈతను ఎవరు, ఇతను పొన్నప్ప పెన్నయ్య చీటికి మాటి పిల్లలతో గొడవ పడుతుంటే ఆమె అలిగి ఈ నాగమణి ఇంటికి వస్తూ పోతుంటే, అలా వస్తూ పోతున్నప్పుడు మరల ఏ ఒకటి పితరులు కబుర్లో తీసుకుని మళ్ళీ వచ్చి మరల తనతో గొడవ పడేది. ఇక ఇతను కక్ష పెంచుకున్నాడు, ఈ నాగమణి బిడ్డని చంపితే తప్ప ఇది కుదురుగా ఉండదు, బిడ్డని చంపితే ఆ బాధలో ఉండిద్ది, లేకపోతే చుట్టుపక్కల అందరూ గెలుక్కుంటూ కంపు కంపు చేస్తూనే ఉండిద్ది నా కాపురంలాగా అనుకుని మొన్న ఈ నాగమణి నాగమణి భర్త గోవిందహరి ఇద్దరు కూడా టిఫిన్ కోసం దేనికోసం మరి ఎందుకు వెళ్ళారంటే తెలియదు, అర్ధరాత్రి పూట బయటికి వెళ్ళారంట. పిల్లోడు నిద్రపోతున్నాడు. ఈ విషయం గమనించుంటే ఈ ఆటో డ్రైవర్ ఏం చేశాడు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పిల్లోడిని సైలెంట్ బయటకు పట్టుకొచ్చేసి గొంతులో చంపేసి ఒక బస్తా లాంటి దానిలో కట్టేసి నీరు పడిన ధోబిఘాట్లో వేశారు. అతను వేసేసాడు. ఈ నాగమణి గోవిందహరి ఇంటికి వచ్చారు, చూస్తే పిల్లోడు లేడు, అర్ధరాత్రి ఎటు వెళ్ళాడు ఏంటో అర్థం కాదు. చుట్టుపక్కల మొత్తం వెతికారు. ఆఖరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎవరితో గొడవలు ఉన్నాయా ఏంటి అన్నప్పుడు అప్పటికే నాగమణికి సావిత్రితో ఈ పెన్నప్ప పొన్నయ్య గురించి ఆల్రెడీ తెలుసు కదా, వీడి మీద అనుమానం ఉంది అన్నారు. క్రాస్ చెక్ చేస్తే చివరికి ఒప్పేసుకున్నాడు, పిల్లడు డెడ్ బాడీ దొరికింది. ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ అర్థమైందా? తప్పు మగాడిదే, చంపింది వాడే. కానీ ఆడవాళ్ళ యొక్క పని పాటలేని సొల్లు కబుర్లు, పనికి మన పిచ్చి కబుర్ల వల్ల కుటుంబాలు కాపురాలు కూలిపోతున్నాయి, మొగలు సైకిల్లాగా మారిపోతున్నారు, అన్యాయంగా వాళ్ళ వల్ల బిడ్డలు చనిపోతూ ఉన్నారు. నా బాధ మీకు అర్థమని చెప్పేసి భావిస్తూ ఇకనన్నా పక్కన వాళ్ళ కాపురాలు ఏలు పెట్టకండి, పక్కన వాళ్ళకి లేనిపోయిన ఉచిత సలహాలు ఇవ్వకండి. బట్ చంపినందుకు ఆడిని ఆటో డ్రైవర్ని ఉరి తీయాలి. అండ్ ఇంకోసారి ఇటువంటి ఘటన జరగకుండా ఆడవాళ్ళు జాగ్రత్త అయితే ఉండండి.